ఆశయం చేసే విధంగా రెండు పార్టీలు, అటు భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాత్రమే మనిషిని నిలబెడుతుంది. ఆ చదువు ఒక్కటే దేశం కోసం, తన జాతి కోసం పోరాడే నైతిక విషయాన్ని రక్షించి అన్ని వర్గాల వారికి సరైనటువంటి విద్యను అందించాలని ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి నాయకుడు.
Okay sir. Okay sir.
Jyotiba Phule గారు భారతదేశంలోని తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలకు చైతన్యం రావాలి, చదువరులు కావాలి, చదువుకోవడం ద్వారా హక్కులు సాధించుకోవాలనేటువంటి విషయాన్ని ప్రబోధించినటువంటి మహానుభావుడు జ్యోతిబాబా పూలే. వారి మార్గనిర్దేశనంలో పయనించి వారిని స్ఫూర్తిగా తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం ఈ దేశంలో అనేక వర్గాల ప్రజల జీవితాల్లో వెలుగు మార్పుకు కారణమైతే, స్వాతంత్రం సిద్ధించిన తర్వాత 78 సంవత్సరాల తర్వాత కూడా భారతదేశంలోని తెలంగాణలోని బడుగు వర్గాల పరిస్థితి ఈ సందర్భంగా ఈ ఇద్దరు మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని ఒక విషయం గుర్తుకొస్తా ఉన్నది. జార్జ్ ఫ్లాయిడ్ అనేటువంటి ఆఫ్రో అమెరికన్ మీద డెరెక్ చౌనీ అనేటువంటి తెలుగు జాతీయ పోలీస్ అధికారి సాగించినటువంటి దుర్మార్గం, కర్కశంగా ఆయన గొంతు నిలిపి చంపేసిన సందర్భంగా ఆయన చేసినటువంటి ఆర్తనాదం, I am breathless, నేను ఊపిరి పీల్చుకోలేకపోతున్నా అనేటువంటి మాట ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది, ప్రపంచమంతా ప్రతిస్పందించింది. ఇవాళ ఆ స్ఫూర్తితో తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి బీసీలమైనటువంటి మేము we can't tolerate, మేము ఈ దుర్మార్గాన్ని సహించం. మాకు జరుగుతున్నటువంటి సప్రెషన్ అంటే అణచివేత, అవహేళన, హ్యూమిలియేషన్, అన్యాయం, ఇంజస్టిస్, ఇవాళ సప్రెషన్, హ్యూమిలియేషన్, ఇంజస్టిస్కు తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు ఏ రకంగా గురి చేయబడతా ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో, డిక్లరేషన్లో అనేక హామీలు ఇచ్చి ఇవాళ దిక్కున్న చోట చెప్పుకోమనేటువంటి రీతిగా ప్రవర్తిస్తూ ఉన్నది. ఒక్క ఆఫ్రో అమెరికన్కు జరిగినటువంటి అన్యాయాన్ని, దుర్మార్గాన్ని ప్రపంచం మొత్తం నిరసించింది. ప్రపంచం మొత్తం దానికి వ్యతిరేకంగా ఎలుగెత్తి చాటింది. ఇవాళ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మనవి చేస్తూ ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి క్రూర పరిహాసాన్ని మనం అందరం ఒక్కటై ఆ రోజు ఆఫ్రో అమెరికన్కు జరిగినటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా నల్లజాతీయులు, అమెరికా సమాజం, ప్రపంచ సమాజం ఏ రకంగానైతే దాన్ని వ్యతిరేకించిందో అదే స్ఫూర్తితోని మళ్ళీ ఇందాక నేను మనవి చేసినటువంటి అణచివేత, అవహేళన, అన్యాయానికి వ్యతిరేకంగా మనం ఈ మహానుభావుల నుండి స్ఫూర్తి పొందాల్సినటువంటి సమయం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూనే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఈ బీసీ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి యువకులకు, విద్యార్థులకు, మేధావులకు, రాజకీయ నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు ముక్త కంఠంతో చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒక బీసీ బిడ్డగా మరి మేమందరం కూడా మా అందరిది ఒకే మాట, ఒకే బాట. మన మహానుభావులు చదువరులైతే, విజ్ఞానవంతులైతే వాళ్ళకు జరిగేటువంటి అన్యాయాన్ని, అవమానాన్ని ఎదిరిస్తారు, తద్వారా న్యాయాన్ని సముపార్జించుకుంటారు అనేటువంటి స్ఫూర్తితో ఆ మహానుభావుడు మనకు పదనిర్దేశనం చేస్తే.
ఉన్న సందర్భంలో శూద్రుడమైన నీవు మాతో పాటు ఈక్వల్గా ఊరేగింపులో పాల్గొంటావా అని చెప్పి అవమానపరిచినప్పుడు తన చిన్ననాడే ఆలోచించి ఎందుకు ఈ అవమానాలు, ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆలోచించి, చదువు లేనందుకే కదా మాకు ఈ పరిస్థితి ఉంది, ఇంత వెట్టి చాకిరి ఉంది, ఇన్ని అవమానాలు ఉన్నాయి, చదువు చెప్పాలి, చదువు నేర్చుకోవాలని చెప్పి మహిళలు కూడా చదువుకోవద్దనే ఆంక్షలు ఉన్నప్పుడు చిన్నతనంలోనే పెళ్లి చేసుకొని ఆమెకు కూడా చదువు చెప్పి టీచర్గా తయారు చేసి ఈ సమాజంలో చదువుతోనే మనకు గౌరవం దక్కుతుంది, ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో రిజర్వేషన్ వచ్చినప్పుడు మాత్రమే మనం పైకి రాగలుగుతాం. ఉన్నత వర్గాలను తట్టుకోవాలంటే కేవలం రిజర్వేషన్ అని చెప్పి ఆనాడు మహాత్మా పూలే ప్రారంభించాడు. ఈరోజు ఒక పూలే లేకుంటే ఈ దేశంలో ఇంకా వెట్టి చాకిరి అణిచిపెడతా ఉంటుండే. ఎందుకంటే పూలే విధానాలకు అనుగుణంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి ఆనాడు రాజ్యాంగం రాసిన అంతకుముందు పూలే గారు ఎన్ని పోరాటాలు చేసినా మరి నేటి వరకు కూడా ఇంకా అదే విధంగా కొనసాగుతుంది ఈ దేశంలో. అడుగడుగున అణచివేత, అవమానం, అడుగడుగున ద్రోహం అనేటివి జరుగుతూనే ఉన్నాయి. మేము ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల్లో పూలే విధానాలకు అనుగుణంగా మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద దాదాపు 350 గురుకులాలు ఏర్పాటు చేసి ఉన్నత విద్యను చదువుకోవాలని, విదేశాల్లో చదువుకోవాలని చెప్పి ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చి మరి బీసీలకు కూడా రాజకీయంగా రిజర్వేషన్ ఉండాలని చెప్పి 33% రిజర్వేషన్ ఉండాలని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి పంపించడం జరిగింది. మార్కెట్ యార్డ్లలో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు వరకు కూడా మరి ఎదుగుతున్నటువంటి నాయకత్వాన్ని అణిచివేయడం, అవమానపరచడం, ఇబ్బందులు చేయడం, రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మోసం చేయడం ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. ఈరోజు దేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు ఇన్ని రోజుల తర్వాత ఈరోజు ఈ దేశంలో ఒక మంత్రిత్వ శాఖ లేదు బీసీలకు. 80 కోట్ల జనాభా ఉన్నటువంటి వాళ్ళకు మంత్రిత్వ శాఖ లేదు. అసలు ఈ జనాభా ఎంత ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి కులగణన చేస్తున్నారు. కుక్కలకు ఉంటుంది, నక్కలకు ఉంటుంది, పులులకు ఉంటుంది, కానీ ఈ జాతి ఎంతమంది ఉన్నారని మాత్రం లేదు. ఇన్ని పోరాటాల తర్వాత ఇప్పుడు జనగణన చేస్తూ ఉన్నారు. ఇన్ని పోరాటాల తర్వాత ఈరోజు మీకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అంటున్నారు. కానీ ఇచ్చినట్లే ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో 42% ఇస్తామని చెప్పి ఉన్న 22% కూడా మొత్తం తుంగదొక్కి ఒక్కొక్క జిల్లాలో 0%, ఒక్కొక్క జిల్లాలో సర్పంచ్ లేరు, ఒక మండలాల్లో లేరు, వార్డు మెంబర్లు లేరు. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చి ఈరోజు మోసం చేయడం జరుగుతూ ఉంది. అందరూ మోసమే, అన్నింట మోసమే. కనుక ఈరోజు మేల్కొనపోతే దేశం మొత్తం కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉంది, జనాభా ప్రకారం అందరికీ న్యాయం దక్కాలని. నిలదీయాలి, ఐక్యమత్యంతో ముందుకు పోవాలి. ఏ వర్గాలైతే అణగదొక్కి వందల సంవత్సరాలు వెట్టి చాకరీ చేయించుకొని మనల్ని అవమానపరిచి అంటరాని వాళ్ళుగా చూసి ఇంత హింసించిండ్రో మరి మనం కూడా అదే కసితో భవిష్యత్ తరాలకు, భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్లకు బాగుపడేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. మనకిచ్చిన మాట తప్పిన వాళ్ళను నిలదీయాలి, 100% వెంటాడాలి. ఖచ్చితంగా మరి 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో మరి పూలే వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా ఇచ్చిన తర్వాతనే ముందుకు పోవాలని చెప్పి మనం ముందుకు పోవాలి.
వర్ధంతి సందర్భంగా భారతీయ రాష్ట్ర సమితి పక్షాన వినమ్రంగా వారికి నివాళులర్పిస్తూ పీడిత తాడిత ప్రజల కోసం.